నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను fish oil fry ఎలా చేయాలో చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేయండి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న చేప ముక్కల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండి వేసి వేసి కలుపుకోవాలి. ఈ ఫిష్ ఆయిల్ ఫ్రైకి మధ్య ముక్కలు కానీ పొట్ట ముక్కలు కానీ మంచి టేస్ట్ ఇస్తాయండి. రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. మసాలా మొత్తం ముక్కలకు పట్టేలా అద్దుకోవాలి. మసాలా అద్దిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ని వేసి కలుపుకోండి. ఆయిల్ రాసిన తర్వాత ఒక గంట సేపు ఈ ముక్కల్ని నానపెట్టుకోవాలండి. అప్పుడే మసాలా బాగా ముక్కలకి పడుతుంది. గంట అయిందండి. ఇప్పుడు ఇందులో స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కార్న్ఫ్లోర్, శనగపిండి కలుపుకోవాలి. ప్యాన్ మీద ఫ్రై చేసుకోకుండా ఆయిల్ ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడైన నూనెలో ఒక్కొక్క ముక్కని వేసి వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ముక్క బాగా వేగుతుందండి. ముక్క ఒకవైపు వేగిన తర్వాతే రెండో వైపు టర్న్ చేసుకోవాలి. సింపుల్ ఆయిల్ ఫ్రై అండి ఇది. ఈ ముక్కని రైస్లోనే తినచ్చు, లేదంటే ఒట్టిగా నిమ్మకాయ పిండుకొని కూడా తినేయచ్చు. తీసేసే ముందు కొంచెం కరివేపాకు వేసి వేయించండి, మంచి టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది. అంతేనండి, రెడీ అయిపోయింది fish oil fry. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకుందాం. Simple fry, tasty fry. దీన్ని ఒట్టిగా ఇలాగే తినేయచ్చండి, లేదంటే పప్పు సాంబార్ రైస్లోకి నంచుకొని తినచ్చు. ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి.